బొబ్బిలి ప్రజలు తన వెంటే ఉన్నారని చెప్తున్నారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి baby nayana. బొబ్బిలి రాజవంశానికి చెందిన ఆయన ఈ ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీలో ఉన్నారు. గత ఎన్నికల్లో తనను ఓడించిన తప్ప చేశామని బాధలో ప్రజలు ఉన్నారని, ఈసారి ఆ తప్పును సర్దిద్దుకుంటామని చెప్తున్నారు baby nayana. ఈ ఎన్నికల్లో కూటమి ప్రజలు పట్టం కడతారంటున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బేబీ నాయనతో మా ప్రతినిధి Raju face to face.
Bobbili రణరంగంగా మారబోతుంది. ఇప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా baby nayana గారు అయితే బరిలో దిగుతున్నారు. ఇప్పటికే నామినేషన్ పర్వం కూడా పూర్తయింది. ఈ నేపథ్యంలో నిత్యం కూడా రోజుకి రెండు మూడు మండలాల్లో కూడా పర్యటన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎలాంటి ఆదరణ లభిస్తుంది, ఈ ఎలక్షన్లో ఎలాంటి ప్రణాళికలతో వెళ్తున్నారనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. రెండు వేల ఇరవై నాలుగు చాలా కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి బొబ్బిలి నియోజకవర్గంలో. మీరు మీరు కూడా పోటీలో బరిలో దిగుతున్నారు. ఎప్పటి నుంచో మీ కల అసెంబ్లీకి వెళ్ళాలనేది ఏమనిపిస్తుంది సార్?
కొత్తగా అయితే ఏమి లేదు. ఎందుకంటే ఎప్పుడు నేను వ్యక్తిగతంగా పోటీ చేయకపోయినా బాధ్యత అంతా మొత్తం నేనే తీసుకుని వెళ్ళేవాడిని. ప్రచార బాధ్యతలు అవనివ్వండి, వ్యూహాలు అవనివ్వండి, ఇవన్నీ కూడా నేనే చేసుకుని వెళ్ళేవాడిని. కొత్తగా అయితే లేదు. కానీ కొత్త ఏంటంటే ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాం. తొంభై తొమ్మిదిలో పరోక్ష రాజకీయాల్లో ప్రవేశపెట్టాం ప్రజా జీవితంలో. ప్రత్యక్ష రాజకీయాల్లో రెండు వేల నాలుగు అంటే అన్న మా కుటుంబం ఇంత ఆదరణ, ఇంత స్వచ్ఛందంగా ఇంటింటికి వెళ్ళి ఓటు అడిగే ముందు వాళ్ళే తిరిగి చెప్పింది, ఈసారి తప్పదు బాబు మీరు గెలాలి బాబు, ఈసారి తప్పదు బాబు మీరు గెలాలి బాబు. ప్రజలు ఇంత స్పాంటేనియస్ స్వచ్ఛమైనటువంటి బయటపడి పడుతున్నటువంటి బయటపడుతున్నటువంటి అభిమానం, ఆదరణ నా రాజకీయ జీవితంలో ఈ మధ్యకాలం నేను ఎప్పుడు కూడా చూడలేదు. అదేవిధంగా గ్రామాల్లో వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా బయటకు వచ్చి మద్దతు పలుకుతున్నారు.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మీరు ఊహించిన ఫలితాన్ని అయితే చూడడం జరిగింది. అసెంబ్లీ ఎలక్షన్లో ఓటమి పాలు అయినప్పటికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో మీకంటూ కూడా ఒక గుర్తింపుని తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అదే వేవ్ ఇప్పుడు ఇంకా పెరిగింది అనుకుంటారా ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్ పెరిగిందండి. అప్పటికి మేము సెవెంటీ పర్సెంట్ బలంతోనే ఉన్నాం. థర్టీ పర్సెంట్ గ్రామాల్లో, వార్డుల్లో బలం ఆ రోజుకైతే పూర్తిగా సమకూర్చలేకపోయాం. కొన్ని రాజకీయ కారణాల వల్ల, కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల మేము సమకూర్చలేకపోయాం. కానీ ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అన్ని గ్రామాల్లో కూడా. ప్రత్యేకించి ప్రతి మండలంలో కూడా పూర్తిగా జాయినింగ్స్ అయిపోవడమే కాకుండా అందరూ కూడా చేరికలు అయిపోయి సమిష్టిగా సమిష్టిగా సమృద్ధిగా మేము ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నాం.
గతంలో ఉన్నటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరి చేసుకుంటూ ఇప్పుడు ముందుకు వెళ్తున్న పరిస్థితి. అదేవిధంగా మీ అపోనెంట్ ప్రెసెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే అంటే ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కూడా ఉంది. మరి దీని మీద మీరు ప్రజలకు ఎలాంటి వివరణ ఇవ్వాలి?
ప్రజలు ఎప్పుడో డిసైడ్ చేస్తారు కదండి. ప్రజలు స్థానిక సంస్థల ఎన్నికల్లోనే డిసైడ్ చేస్తారు.
స్థానిక నాయకుల పరిపాలన ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడ రాష్ట్రంలోనే ఎక్కడా ఇవ్వని తీర్పు బొబ్బిలిలో ఇచ్చారంటే ఆ రోజుకే బొబ్బిలి రాజుల్ని రెండు వేల పంతొమ్మిదిలో ఓడించి ఎంత తప్పు చేశామని ప్రజలు ఆ రోజే తీర్పు ఇచ్చారు. సో ఈయన గురించి మరి నేను మాట్లాడదలుచుకోలేదు, no comments.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే బొబ్బిలి నియోజకవర్గంలో ఈసారి ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి గత లోకల్ బాడీలోనే ప్రజలు తమకు మద్దతు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బొబ్బిలి గుర్తింపును సాధించింది. అదే ఒరవడితో ఇప్పుడు ఎలక్షన్లో ముందుకెళ్తున్నాం. ఏదైతే రెండు వేల తొమ్మిది పంతొమ్మిదిలో ప్రజలు తప్పు చేశామని భావిస్తున్నారో ఆ తప్పు మళ్ళీ చేయకుండా బొబ్బిలి రాజులనే గెలిపించాలని చెప్పి ప్రజలైతే దృఢ నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ఎలక్షన్లో ఖచ్చితంగా గెలుపుని సాధిస్తామని చెప్పి baby nayana గారు తెలియజేస్తున్న పరిస్థితి.